చాలామందికి మటన్ అంటే ఇష్టం, కానీ boti gongura అంటే చాలా తక్కువ మంది ఉంటారు. సో రేర్ పర్సన్స్ అయితే ఉంటారు. ఈరోజు మాకైతే boti gongura తినాలనిపించి బయటకైతే వచ్చాం. సో ఇక్కడ తలకాయలు, చికెను గట్టిగా దండిగా అయితే ఉన్నాయి. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. boti gongura తినాలంటే మనకి ముఖ్యంగా ఉండవలసిన పదార్థాలు ఏంటో తెలుసు కదా. గోంగూర ఉండాలి. ఈ గోంగూర కాళ్ళగా వేసేది, ఆకులు అయితే మంచి ఆకులన్నీ పక్కన పెట్టుకొని అవి నీట్గా చేసుకొని, ఇప్పుడు మా వాడు చేస్తున్నాడు కదా, అలా బాగా మగ్గబెట్టి ఇలాగైతే చేయాలి. ఇటు పక్క చూసుకుంటే మనకి బోటి మీకు తయారు చేసే ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నా కానీ ఆ క్లీనింగ్ సెక్షన్ అంత బాగోదు, అవి వరస్ట్గా ఉంటాయి, అవి కూడా చూపిస్తే బాగోదు. సో అందుగురించి డైరెక్ట్ మేకింగ్ ఆయిల్ వేసుకొని దాంట్లో వేసుకొని ఇటు పక్క ఏం గోంగూర, ఈ పక్క గోంగూర మావోడు చేస్తుంటే ఇటు పక్క ఏమో చూసుకుంటే మీరు ఇది ఇదేమో మా అమ్మ చూస్తున్నారు. సో ఈ ప్రాసెస్ చాలా చండాలంగా ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకొని అవి చాలా తలకాయపోటు పని అనే చెప్పొచ్చు. సో దీంట్లో ఆయిల్ వేసుకొని ఇక నీట్గా చేసుకున్న తర్వాత మనకి పచ్చిమిరపకాయలు, ఈ కొంచెం ఉల్లిపాయలు ఇలాంటి కత్తిరించేసుకొని దీంట్లో వేసుకొని బాగా అవి ఆ ముక్క మగ్గేదాకా వేసుకోవాలి. ఇటు పక్క గోంగూర తెగ తిప్పుకుంటూ ఉండాలి. మీకు వాస్తవం చెప్పాలంటే ఇది తయారు చేసే పద్ధతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉడకాలి కదా. సో ఉడకడానికి మగ్గడానికి ముక్క అనేది ఎటువంటి స్మెల్ రాకుండా దీంట్లో పసుపు వేసుకోవాలి, ఉప్పు కారం ఇవన్నీ కామనే, పచ్చిమిరపకాయలు ఇవన్నీ. సో వీటికి ప్రత్యేకించి మీకు స్టార్టింగ్ నుంచి కూడా చెప్పవసరం లేదు నేను. అవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపి పెట్టాలి. ముఖ్యంగా మొత్తం అంతా అది ముక్క బాగా మనకి తినడానికి ఎటువంటి చిరాగ్గా అనిపించకుండా అలా నీట్గా అయితే చేసుకోవాలి. సో మనం వేసిన వాటర్ మొత్తం ఇలా మరిగిపోద్ది అనమాట. సో ఈ మరిగిపోద్ది. ఇటు పక్కేమో గోంగూర మా వాడు తెగ చెక్కేస్తున్నాడు, ఎందుకంటే గోంగూర బోటి అంటేనే స్పెషల్, చాలా రుచిగా ఉంటుంది. బట్ చాలామంది తినరు. అది కూడా పుల్ల గోంగూర అయితే ఇంకా స్పెషల్గా ఉంటుంది. మేము తీసుకుంది అయితే పుల్ల గోంగూరే. ఇటు పక్క బాగా మగ్గినాయి కదా, సో ఈ మగ్గినీటిని ఇంకా కదుపుతూ ఉండాలి, ఎందుకంటే ముక్క అక్కడోటి అక్కడోటి పై పైన ఉంటాయి కదా, అవి ఉడకకుండా చస్తాయి. ఈ బోటి అనేది మేక శరీరం, తల, ఈ కడుపు పేగులు, ఈ ఏంటి ముక్కులు, మొత్తం మొత్తం అంతా ఇయ్యే. ఇవి చూడటానికి కొంచెం చిరాకుగా ఉండొచ్చు, బట్ తినడానికైతే టేస్ట్ బాగుంటుంది. సో ఇది తిన్న వాళ్ళు అయితే ఎప్పటికీ మానుకోరు, ఎందుకంటే అంత రుచికరంగా ఉంటుంది. సో సరిపడన్నీ వేసుకోవాలి మనం, ఈ మసాలా కూడా వేసుకోవాలి. సో ఏమి లేదు, ఒక కర్రీ చేసుకున్న పద్ధతి లాగానే ఉంటుంది ఇదంతా ప్రాసెస్. మనం ఏం కూ కూర వండుకోవాలంటే మనకు కావాల్సిన పదార్థాలు ఏంటి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా మిగతా మసాలా ఐటమ్స్, నూనె, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కామనే కదా. అవి వేసుకొని బోటిని కూరలాగా అయితే చేసుకోవాలి. దీనికి మనం స్పెషల్గా యాడ్ చేయాల్సింది ఏమన్నా ఉందంటే అది గోంగూర మాత్రమే. ఈ గోంగూర దాంట్లో వేసేసుకుంటే అదే boti gongura అయిపోద్ది. సో ఈజీ ప్రాసెస్ రెసిపీ అయితే ఇది. చాలామంది రెసిపీని ఎలా చేయాలా చేయాలనుకుంటారు. ఇది ట్రెడిషనల్ స్టైలు, మా చిన్నప్పటి నుంచి చేశారు. ఎప్పుడో తిన్నాను, చాలా రోజులైంది. సో దాని గురించి తినాలనిపించి ఇంకా దీంట్లో గోంగూర వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఇంక కలిపి పెట్టేసుకున్నాక ఇంకా ఈజీగా మనకు రుచికరమైన boti gongura అయితే రెడీ అయిపోద్ది. ఆ మిక్స్ చేస్తే చాలు కూరలో, అదే boti gongura. ఇంకా అంతకుమించి కష్టమేమి ఉండదు. చాలామంది కష్టం అనుకుంటారు. సో ఈజీ ప్రాసెస్ ఇది, ఈజీ మెథడ్ ఇది. నాకు తెలిసి మీలో చాలామంది తినుంటారు అనుకుంటున్నా, బట్ చాలామంది తినరు. ఎందుకంటే boti gongura అంటే ఏ ముక్కులు పేగులు కడుపులో ఇవి అనుకుంటారని తినచావరు. కానీ టేస్ట్ అయితే ఇరగదీసేద్దబ్బా. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, తినాలనిపిస్తే తినండి ఎక్కడన్నా. గోంగూర బోటీని అయితే అస్సలు వదలొద్దు. ఫంక్షన్లు వేసినా ఎక్కడన్నా వేసినా అయితే ఈ boti gongura వదులుకోవడం వల్ల చాలా మైనస్ ఉంటుంది మీకు. సో టేస్ట్ మాత్రం ఇరగదీసేద్ది. సో మా ఇంటికాడ చేసింది అయితే మాకు ఎక్కువ ఇష్టం. బయట నేను ఎప్పుడూ తినలేదు, కానీ ఇంటికాడ చేసింది అయితేనే తిన్నాను. సో ఇంకా మొత్తం అది కలిపెట్టేసుకొని ఇలాగైతే చేయాలి. కానీ టేస్ట్ మాత్రం ఇరగదీసేద్ది. పుల్ల గోంగూర బోటి అయితే మీరు అస్సలు వదలరు. ఎందుకంటే మీ లైఫ్లో ఆ వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినేస్తే ఆ రుచే వేరబ్బా. సో ట్రై చేయండి, ఎప్పుడైనా ట్రై చేయండి. ఇది boti gongura మంచిదే ఆరోగ్యానికి కూడా, అందుగురించే ట్రై చేయండి. మటన్ కన్నా కొంచెం తక్కువే ఇది. బోటి మీకు రెండు వందలకైనా వందకైనా ఇచ్చేస్తాడు. ఫైనల్గా చెప్పాలంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది పుల్ల గోంగూర బోటి అయితే. సో వీడియోని ఎండ్ చేస్తాను, ఈ ప్రాసెస్ తెలిసింది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన డైలీ వ్లాగ్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.